తెలంగాణ ప్రజలు బీజేపీకి ఇచ్చిన ఎనిమిది మంది ఎమ్మెల్యేలు రోజు ప్రజల్లో ఉంటూ ప్రజా సమస్యల పట్ల అసెంబ్లీలో తమ గొంతును గట్టిగా వినిపిస్తూ ప్రజలిచ్చిన బాధ్యతలను సక్రమంగా నిర్వర్తిస్తున్నారు. బడ్జెట్ సమావేశాల్లో ప్రజా సంక్షేమం కోసం కాంగ్రెస్ ప్రభుత్వం ఎటువంటి చర్యలు తీసుకోలేదని గట్టిగా ప్రశ్నించారు. రాష్ట్రాన్ని అప్పుల ఊబిలో దించిన బీఆర్ఎస్ ను, రాష్ట్రాభివృద్ధిని ఏమాత్రం పట్టించుకోని కాంగ్రెస్ ను, రెండు పార్టీలను రాకేష్ రెడ్డి నిలదీశారు.
గత శాసన గత ప్రభుత్వంలో ఒక కిల్లియలేదు అధ్యక్ష. ఏడు ఏడు లక్షల కోట్ల అప్పయింది. ఈ ఐదేళ్ళలో మళ్ళీ కాదు, మళ్ళీ పన్నెండు లక్షల కోట్ల అప్పు అవుతుంది. అయిపోయింది. సగమేమో గత ప్రభుత్వం అమ్మేసింది, సగమేమో మీరు అమ్మేయండి, మళ్ళీ వచ్చినాక వాడమేస్తే మళ్ళీ తర్వాత ఎట్లా?
రైతులకు పెట్టుబడి సాయం అందించకుండా వారి ఆత్మహత్యలకు కారణమైన హస్తం సర్కారును మహేశ్వర్ రెడ్డి తీవ్రంగా విమర్శించారు. రైతు సమస్యలను పరిష్కరించకుండా ఆరు గ్యారంటీలకు ఎగనామం పెట్టిన కాంగ్రెస్ పై ధ్వజమెత్తారు.
తొమ్మిదో తారీఖు మేనిఫెస్టోలో రెండు లక్షల రుణమాఫీ చేస్తామని చెప్పారా లేదా? అదే అదే అంతే కదా అధ్యక్ష. మీరు గెలిచిన వెంటనే ఐదు వందల రూపాయలు బోనస్ ఇస్తామని చెప్పారు కదా అధ్యక్ష. మరి ఐదు వందల రూపాయల బోనస్ ఎందుకు ఇవ్వలేదు అధ్యక్ష?
ప్రధాన ప్రతిపక్ష నాయకుడైన కేసీఆర్ అసెంబ్లీ సమావేశాలకు హాజరవ్వకపోతే ఎమ్మెల్యేగా జీతం తీసుకోవద్దని కాటిపల్లి వెంకటరమణారెడ్డి చురకలంటించారు.
అసెంబ్లీకి రానటువంటి ఎమ్మెల్యేలు ఎవరన్నా ఉంటే ఆ జీతాలు దయచేసి వాపస్ ఇచ్చేయండి. ప్రజలు ఓట్లేసి గెలిపిస్తే నీకు ప్రోటోకాల్ వచ్చింది, నీకు రెండు లక్షల డెబ్బై ఐదు వేల జీతం వచ్చింది, నువ్వు అసెంబ్లీలో వచ్చి కూర్చుండే అవకాశం వచ్చింది. ఇవాళ నిన్ను నాయకుడు అనుకుంటున్నారు. ఇకనైనా మార్పు రావాలని కోరుకుంటున్నాను.
ప్రజా సమస్యలను పట్టించుకోకుండా సభ నుండి మెల్లగా జారుకుంటున్న బీఆర్ఎస్, కాంగ్రెస్ నేతలను బ్యాక్ బెంచ్ స్టూడెంట్లుగా తప్పించుకుని పారిపోతున్నారని మండిపడ్డారు.
అది పోయేటోళ్ళు పోతుంటారు, వస్తలే వచ్చేస్తూనే ఉంటారు. కాలేజీలో ఇంటర్మీడియట్ పిల్లల్ని చూసినట్టు అవుతున్నది తప్ప టీచర్ అటు చూసేసరికి ఒక పీరియడ్ అటండి ఈయనకెళ్ళి వెనక డోర్లకి వెళ్ళి వెనకకి వెళ్ళిపోయినట్టున్నది. ఇది.
కాంగ్రెస్ ఎంఐఎం అనైతిక పొత్తును ప్రజల ముందు పెట్టారు.
నిన్నటి వరకు కారులో వాళ్ళు హాయిగా ప్రయాణం చేసిండ్రు కాబట్టి ఆనందంగా ఉన్నారు. ఇంకా అక్కడ సంసారం కుదరలే కాబట్టి ఈరోజు వాళ్ళ మీద పడుతున్నారు సార్.
సభ నడిచినన్ని రోజులు తమ వంతు బాధ్యతగా ప్రజా సమస్యలను పరిష్కరించాలని తమ తమ నియోజకవర్గాలకు నిధుల కోసం తీవ్రంగా కొట్లాడారు. ప్రధాన ప్రతిపక్షమైన బీఆర్ఎస్ కూడా బీజేపీ నాయకులలాగా ప్రభుత్వాన్ని ప్రశ్నించలేకపోయింది. ప్రజా సమస్యల పరిష్కారానికై పోరాడలేకపోయింది.